హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. అత్రి మహాముని అగస్త్య మహర్షితో అంబరీషుడి ద్వాదశీ వ్రత పారణ గురించి చెబుతూ సుదర్శన చక్రం అంబరీషునికి అభయమిచ్చి దూర్వాసుణ్ణి అంబరీషుణ్ణి కూడా రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన విషయాన్ని చెప్పి తిరిగి ఇంకా ఇలా చెప్పసాగాడు. సుదర్శన చక్రం అభయమిచ్చి అంతర్ధానమైన తర్వాత అంబరీషుడు దూర్వాసుని పాదాల మీద పడి దండ ప్రణామాలు ఆచరించి పాదాల్ని కడిగి ఆ కడిగిన నీళ్లని తన శిరస్సు మీద చల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గంలో ఉన్న ఒక సామాన్య గృహస్థుణ్ణి. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుణ్ణి సేవిస్తున్నాను. ద్వాదశీ వ్రతం చేసుకుంటూ ప్రజలకి ఎటువంటి కీడు రాకుండా ధర్మవర్తనుణ్ణై రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. నా వలన మీకు కలిగిన కష్టానికి నన్ను మన్నించండి. మీ పట్ల నాకు అమితమైన అనురాగం ఉండడం చేతనే తమకి ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని పావనం చేసి నన్ను కృతార్థుని చేయండి. మీరు దయార్ద్ర హృదయులు. ముందు తాత్కాలిక కోపంతో నన్ను శపించినా గాని మళ్ళీ నా గృహానికి వచ్చారు. నేను ధన్యుణ్ణయ్యాను. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని చూసే భాగ్యం నాకు కలిగింది. అందుకు నేను మీ ఉపకారాన్ని మరువలేకుండా ఉన్నాను. మహానుభావ, నా మనస్సంతోషం చేత మిమ్మల్ని ఎలా స్తుతించాలో నా నోట మాటలు రాకుండా ఉన్నాయి. నా కండ్ల వెంట ఆనంద బాష్పాలు వస్తూ ఉంటే వాటితో మీ పాదాలు కడుగుతున్నాను. తమకి ఎంత సేవ చేసినా ఇంకా రుణపడి ఉంటాను. కాబట్టి ఓ పుణ్యపురుష, నాకు మళ్ళీ నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ వంటి మునిశ్రేష్ఠులయందు ఆ శ్రీమన్నారాయణయందు మనస్సు లగ్నం చేసిన వాడినై ఉండేటట్లుగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనానికి దయచేయమని ఆహ్వానించాడు. ఈ విధంగా తన పాదాలపైన పడి ప్రార్థిస్తున్న అంబరీషుణ్ణి ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధని పోగొట్టి ప్రాణాలు కాపాడతారో, ఎవరు శత్రువులకైనా సరే శక్తి కొలది ఉపకారం చేస్తారో అటువంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. నువ్వు నాకు ఇష్టుడివి, తండ్రితో సమానుడివి అయ్యావు. నేను నీకు నమస్కరిస్తే నాకంటే చిన్నవాడివి అవడం వలన నీకు ఆయుక్షీణం కలుగుతుంది. అందుచేత నేను నీకు నమస్కరించట్లేదు. నువ్వు కోరిన ఈ స్వల్పమైన కోరికని తప్పకుండా నెరవేరుస్తాను. పవిత్రమైన ఏకాదశి వ్రతనిష్ఠుడివై ఉన్న నీకు మనస్తాపాన్ని కలగజేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. నాకు సంభవించిన ఈ విపత్తుని తొలగించడానికి నువ్వే దిక్కయ్యావు. నీతో భోజనం చేయడం నా భాగ్యం కాక ఇంక మరొకటవుతుందా అని దూర్వాస మహర్షి పలికి అంబరీషుడి కోరిక ప్రకారం పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని చాలా ప్రశంసించి అతన్ని దీవించి సెలవు పొంది తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. ఈ వృత్తాంతమంతా కూడా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగింది. ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటిదో, దాని మహాత్మ్యం ఎంత ఉందో గ్రహించావు కదా. ఆ రోజున విష్ణుమూర్తి క్షీరసాగరంలో శేషశయ్య నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటాడు. ఆ రోజు చేసిన పుణ్యం మిగతా రోజులలో పంచదానాలు చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. ఏ మనిషి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండి పగలంతా హరినామ సంకీర్తన చేస్తూ గడిపి ఆ రాత్రి అంతా పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మర్నాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని యొక్క ప్రీతి కోసం దానాలిచ్చి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేస్తాడో అటువంటి వాని సర్వపాపాలు కూడా ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోతాయి. ద్వాదశి రోజు శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజు ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నా సరే ఆ ఘడియలు దాటకుండానే భుజించాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలని కోరికగా ఉంటుందో అటువంటి వారు ఏకాదశి ద్వాదశి వ్రతాలు రెండూ చేయాలి. ఏ ఒక్కటి కూడా విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాలా శ్రేయస్కరమైనది. దాని ఫలితం గురించి ఎంత మాత్రమూ సంశయించకూడదు. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నది అయినా గాని అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనా సరే అది అవసాన కాలంలో యమదూతల పాలు కాకుండా కాపాడుతూ ఉంటుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలే కాకుండా సమస్త మానవులు తరించారు. ఈ కథని ఎవరు చదివినా గాని లేకపోతే విన్నా గాని వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది అని అత్రి మహాముని అగస్త్యుడికి బోధించారు. ఈ విషయం జనక మహారాజుకి వశిష్ఠుడు సంపూర్ణంగా వివరించాడు. ఇలా కార్తీక పురాణంలో ఇరవై తొమ్మిదవ రోజు పారాయణ సమాప్తమైంది. తరువాతి భాగంలో ముప్పైవ అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. హరి ఓం.